Welcome to today TV. NTR జిల్లా స్టాఫ్ రిపోర్టర్ చేని రాంబాబు. JCS నూతన ప్రార్థనా మందిరం నిర్మాణం కొరకు 10,000 రూపాయలు వితరణగా ఇచ్చిన మున్సిపల్ కౌన్సిలర్ వట్టెం మనోహర్. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం, ఫిబ్రవరి 19. జగ్గయ్యపేట మండలం గౌరవరం గ్రామం పోచంపల్లి రోడ్లోని JCS మినిస్ట్రీస్ వారు నూతనంగా ఏర్పాటు చేసిన ప్రార్థనా మందిరం ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్న జగ్గయ్యపేట మున్సిపల్ కౌన్సిలర్, పట్టణ వైఎస్ఆర్సీపీ మాజీ అధ్యక్షులు వట్టెం మనోహర్ చర్చి యొక్క నిర్మాణానికి సంబంధించి మిగిలిన పనులకు తన వంతుగా 10,000 రూపాయలను వారికి వితరణగా కమిటీ సభ్యులకు అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా మందిరం యొక్క దైవ సేవకులు వట్టెం మనోహర్ను అభినందిస్తూ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఆ యేసు ప్రభు ఆశీస్సులు తప్పక మీపై ఉంటాయని ఆశీర్వదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో పాటు గ్రామ పెద్దలు, ప్రార్థనా మందిరం కమిటీ సభ్యులు, రుద్రవరం ఎంపీటీసీ సభ్యులు రాము, గౌరవరం నాయకులు పోకూరి సుధీర్, జగ్గయ్యపేట వైఎస్ఆర్సీపీ నాయకులు గోగుల వెంకయ్య, గంగోలు వినోద్ కుమార్, డేరంగుల తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు.